శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ ఒకే ప్రశ్న రెండు జవాబులు. రచన పవని నిర్మల ప్రభావతి గారు. అమ్మా, నువ్వు నాన్నగారు అంగీకరించుకున్నా సరే మేమందరం కలిసి మీకు షష్ఠిపూర్తి మహోత్సవం చేసి తీరుతాం అన్నారు ముక్త కంఠాలతో ప్రభాకర్, భాస్కర్, లలిత, సవిత. మిమ్మల్ని మేం సపోర్ట్ చేస్తున్నాం అన్నారు ప్రభాకర్ భార్య రోహిణి, భాస్కర్ భార్య రజని, లలిత భర్త శ్యాంప్రసాద్, సవిత భర్త రామ్మోహన్. ప్రభాకర్ భాస్కర్లు మా కొడుకులు, లలిత సవిత మా కూతుళ్ళు. మరి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు అంత పట్టుదలగా ముచ్చటపడి వేడుక జరిపిస్తామనాలే గాని వద్దనే తల్లిదండ్రులుంటారా ఎక్కడైనా? శ్రీవారు నేను సంతోషంగా అంగీకరించాం. పిల్లలందరి సంతోషానికి అవధుల్లేవు. అమ్మా, ఇక్కడ ఈ పల్లెటూళ్ళలో ఆ ఉత్సాహం ఏమంత గొప్పగా ఉండదు. హైదరాబాద్లో అయితే ఎంతోమంది గొప్ప గొప్ప ఆహుతులు వస్తారు. డబ్బు ఖర్చైనా చాలా సరదాగా గ్రాండ్గా ఉంటుంది అన్నాడు ప్రభాకర్. ప్రభాకర్ అంబాలాలో ఆర్మీ డాక్టర్గా పనిచేస్తున్నాడు. హోదా, సిరి సంపద అన్నీ ఉన్నాయి. హైదరాబాద్లో ఈ మధ్యే పెద్ద బంగళా కొన్నాడు. అసలు అన్నయ్య ఆలోచనలో మరో కిటుకుందమ్మా అన్నాడు భాస్కర్ నవ్వుతూ ప్రభాకర్ వైపు చేస్తూ. ఏమిటి చెప్పబోయ్ మరిది అంది రోహిణి. ఈ సాకుతో ఎక్కువ పలుకుబడిగల పెద్దల్ని పరిచయం చేసుకోవాలని. సర్లే, ఎలా అయినా అనుకోండి, అక్కడైతేనే వసతిగా ఉంటుంది అన్నాడు ప్రభాకర్. ముందు ఏర్పాట్లు చేయించడానికై పిల్లలందరూ నాలుగు రోజులు ముందుగానే వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత నేను శ్రీవారు బయలుదేరాం. ట్రైన్లో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో హాయిగా ఉంది ప్రయాణం. మరో ఇద్దరు ప్రయాణికులు తప్ప మరెవ్వరూ లేరు. వారు హాయిగా నిద్రపోతున్నారు. నాకు మాత్రం నిద్ర రావటం లేదు. నా హృదయం ఆనందంతో, గర్వంతో, తృప్తితో నిండి ఉంది క్షణంలో. నలుగురు బిడ్డల తల్లిని. అందరికీ అందరూ ఉన్నత విద్యలు, సిరి సంపదలతో హాయిగా బ్రతుకుతున్నారు. అంతేకాదు, చాలా కుటుంబాలలో అల్లుళ్ళు కూతుళ్ళు కీచులాడుకుంటూ ఉండడం చూశాను. అత్తింటి వైపు వారికి అల్లుళ్లకు ఉప్పు నిప్పులా ఉండటము నాకు తెలుసు. మరికొన్ని కుటుంబాలలో కొడుకులు తల్లిదండ్రులు ఆగర్భ శత్రువులా పోట్లాడుకోవటము, ముఖాలు చూసుకోకుండా ఉండటము నాకు తెలుసు. అత్తగార్లని మామగార్లని పురుగుల్లా విదిల్చివేసే కోడళ్ళు నాకు కనిపించారు. తల్లిదండ్రుల పరువు బుగ్గి చేసి స్వైర విహారం చేసే కూతుళ్లను చూశాను నేను. కానీ నా బిడ్డలు మాత్రం పైవారందరిలా కాక సంస్కారము, సహృదయత, నాగరికత సమపాళ్లుగా జీర్ణించుకున్నవారు. వారి జీవన సహచరులుగా వచ్చిన వారు కూడా అలాంటి వారే. దూరదూర ప్రాంతాల్లో ఉద్యోగరీత్యా ఉన్నవారంతా ప్రతి ఏడాది మా దగ్గరకొచ్చి మా ఇద్దరికీ స్వర్గం ఇక్కడే ఉందని నిరూపించి మరీ వెడతారు. ఇంతకంటే మాకు కావాల్సిందేమిటి? ఈనాడు జరగబోతున్న ఈ షష్ఠి పూర్తి మా దంపతుల బంగారు కలల పరమావధి.
వేడివేడి శనక్కాయలు, వేడివేడి శనక్కాయలు కంగుమంటున్న గొంతుతో ఆలోచనలు ఎగిరిపోయాయి. శ్రీవారు కూడా అప్పుడే నిద్రలేచారల్లే ఉంది. శాలువా దగ్గరకు లాక్కుంటూ కూర్చున్నారు. ఆ శనక్కాయలు అమ్మే కుర్రాడు మా బెర్త్ దగ్గర నుంచి కదల్లేదు. మాకేసే చూస్తున్నాడు. శ్రీవారు వాడి వైపు చూసి నవ్వారు. వద్దురా బాబు, చాలా వరకు పళ్ళుడిపోయాయి మా ఇద్దరికి, నమల్లేమో. కానీ ఆ కుర్రాడు కదల్లేదు. బాబుగారు, తమరు తమరు వేణుగోపాలరావు కదండి, అమ్మగోరు తమరు రాధమ్మగోరు కదండి అన్నాడు శనక్కాయల బుట్ట బర్తి మీద పట్టుకొని మా ఎదురుగా కూర్చుంటూ. వారితో పాటు నేను ఆశ్చర్యపోయాను. ఇంకా నన్ను గుర్తుపట్టలేదా అండి? నేనేనండి రాముల్ని, మీ శేషు తమ్ముణ్ణి. ఒక్కసారిగా మెరుపు కొట్టినట్లయింది నాకు. శేషు శేషు గుర్తుకొచ్చింది. ఓహో, నువ్వట్రా రాములు, అప్పుడు బాగా చిన్నవాడివి, ఇప్పుడు ఎదిగిపోయావు. పైగా నాకు చూపు సరిగ్గా ఆనదు, గుర్తించలేకపోయాను. సర్లే, ఇంతకు శేషు ఎక్కడుంది? శ్రీవారి ప్రశ్న. ఇంకెక్కడి శేషుబాబు, అది పాపం తెగులుతో తీసుకుని తీసుకుని ఆరేళ్లు మంచంలో ఉండి పది రోజుల కిందటే చచ్చిపోయింది. పాపం చచ్చే ముందు కూడా మీ గురించి చెబుతూనే ఉండిందండి. పాపం శ్రీవారి కళ్ళల్లో జాలి, నాకు ఒళ్ళంతా ఏదో కోపం, మరేదో సంతోషం. శేషు చచ్చింది, తెగుళ్లతో తీసుకుని తీసుకుని చచ్చింది. కావాల్సిందే, నేనన్నట్లే నేను ఆశించినట్లే జరిగింది దానికి. విజయగర్వంతో శ్రీవారి కేసు చూశాను. నా కళ్ళల్లోని భావం పసిగట్టారో ఏమో నిరసనగా ముఖం చిట్లించుకున్నారు. అయితే మీ అక్కను ఉద్ధరిస్తానన్న ఆ మేనత్త కొడుకు ఏమయ్యాడ్రా? అక్కసుగా అడిగాను. రాములు నిర్లిప్తంగా నవ్వాడు. ఏ మేనత్త కొడుకు ఉద్ధరిస్తాడమ్మగారు చెడిందాన్ని? ఆడెప్పుడో జారుకున్నాడు. ఎట్టాగో నేనే సాకాను. మా అమ్మ చచ్చి కూడా నాలుగేళ్లు కావస్తోంది. తమరెక్కడికెళ్తున్నారండి? గర్వంగా చెప్పాను. పక్క స్టేషన్ రాబోతుండగా రాములు తన బుట్ట భుజానికి తగిలించుకుని లేచాడు సెలవు తీసుకుంటూ. శ్రీవారు వాడి చేతిలో పది రూపాయల నోటు పెట్టారు. వాడు దిగి వెళ్ళిపోయాక, పాపం ఇంకా శేషు మీద జాలి కరిగిపోయినట్లుంది మీలో అన్నాను హేళనగా. నా వైపు క్షణకాలం చూశారు. ఇంకా నీలో మానవత్వం చోటు చేసుకోలేదల్లే ఉంది అన్నారు మెల్లిగా. నాకొక్కసారిగా కోపం ముంచుకొచ్చింది. ఎంత మాట అన్నారు? శేషుని పల్లెత్తు మాట అనకూడదు ఈయన గారి ముందు. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం శేషు విషయంలో ఇలాగే తీవ్ర వాగ్బాణాలు విసురుకున్నాం. ఆనాటికి ఈనాడు మళ్ళీ శేషు చచ్చిపోయిన కారణంగా మాటల ఈటలు విసురుకున్నాం. శ్రీవారు శాలువా కప్పుకొని మళ్ళీ పడుకున్నారు. నాకు నిద్ర రావటం లేదు. శేషు చుట్టూరానే ఆలోచనలు పరిభ్రమ పరిభ్రమింపసాగాయి. అవి నన్ను పట్టి బలవంతంగా గతంలోకి నెట్టుకు వెళ్ళాయి. పెళ్ళైన ఆరేళ్ల తర్వాత కూడా నా జీవితంలో ఎలాంటి విసుగు, నిరాశ చోటు చేసుకోలేదంటే నేనెంత అదృష్టవంతురాలినో అని నేనే మురిసిపోతాను.
కారణం అత్తమామల ఆడపడుచుల అదుపు ఆజ్ఞలు లేని కాపురం. గృహసీమకు నేను రాణిని, నాకు శ్రీవారు సర్వస్వం. గృహకృత్యాలకు గృహసీమకు సంబంధించినంతవరకు శ్రీవారు ఎలాంటి జోక్యము కల్పించుకోరు. జమా ఖర్చులు, పెట్టుపోతలు సర్వం నావే. ఇంకంతకంటే ఏం కావాలి స్త్రీకి? అలాగే శ్రీవారి ఆఫీసు విషయాల్లో, బయటి విషయాల్లో నేను తలదూర్చను. అంతకంటే రిలీఫ్ మగాడికి ఏముంటుంది? వచ్చిన చిక్కల్లా పని మనుషులతోనే. ఈ విషయంలో నాకు చాలా నిక్కచ్చైన అభిప్రాయాలున్నాయి. చక్కగా నేను చెప్పిన అన్ని పనులు నీట్గా చెయ్యాలి. గొణక్కూడదు, ఎదురు చెప్పకూడదు, పొరపాట్లు చేయకూడదు. అన్ని నిబంధనలలో ఏ ఒక్కటి నేను సడలించుకోలేకపోవటం వల్లనేమో ఏ ఒక్క పని మనిషి పట్టుమని పది రోజులు ఉండలేదు నా దగ్గర. ఒక్కసారి కాబోలు ఒక అత్తే నెల రోజులుంది. రికార్డు బ్రేక్ చేసిందోయ్ అన్నారు శ్రీవారు ముప్పయో రోజు. ఆ మర్నాడే అది చాలించుకుంది. ఇక ఆ తర్వాత నెలకు ఇరవై రోజులు నేనే పని మనిషి అవతారం దాల్చాల్సి ఉండేది. పని మనిషిని ఉంచుకున్నా తీసేసినా నీ పెత్తనమే, అది నీ రాజ్యం కాబట్టి నేను జోక్యం కల్పించుకోను అని శ్రీవారు ఒక్క బాల్చి నీళ్లు కూడా తోడేవారు కాదు. ఆ రోజు అమ్మగారు కాసిన్ని బియ్యం బిచ్చం వేయండి అమ్మగారు వరండాలో నుంచి కంచుగంటలా వినిపించిన కేకతో అసలే అంట్లు తోముతూ ఆయాసపడిపోతున్న నేను ఓ పిడికెడు భిక్షం దానికి మీరు వెయ్యకూడదు అంటూ వరండాలోకి వచ్చాను చేతులు కొంగుకి తుడుచుకుంటూ. మరుక్షణం షాక్ తిన్నట్లయ్యాను. పద్దెనిమిదేళ్లు ఉండొచ్చు ఆ అమ్మాయికి. నిండు యవ్వనంతో మిసమిసలాడుతున్న నల్లని శరీరంతో మూడు గజాల చాలీ చాలని బట్ట చిరుగులతో శరీరాన్ని దాచుకోవాలనే ప్రయత్నంతో సతమతమైపోతోంది. పేపరు చాటు చేసుకుని శ్రీవారు హైరానా పడుతున్నారు. జాలితో బాధతో అని తర్వాత నాతో అన్నారు. రాధా, ఓ పాత చీర ఇవ్వు క్విక్ అన్నారు మెల్లిగా ఇంగ్లీష్లో. అప్పటికే పరిస్థితి పూర్తిగా బోధపడింది ఆ సరికే. అటు పూర్తిగా టౌను, ఇటు పూర్తిగా పల్లెటూరు కానీ ఆ ఊరిలోని కొత్తగా పెట్టిన హైస్కూల్ తాలూకు కుర్రాళ్ళు కొందరు ఎదిరింటి మేడ మీద నుంచి ఆ అమ్మాయి అణువణువు పరిశీలిస్తూ వ్యాఖ్యలు, నవ్వులు, కేరింతలు, ఈలలు ఆ రూపంలో బట్వాడా చేస్తున్నారు. త్వరగా ఇలా రా అన్నాను. ఆ అమ్మాయి వచ్చింది. లోపలికెళ్ళి ఓ నడిపాత చీర జాకెట్టు తెచ్చి దాని ముఖాన్ని గిరాటు వేశాను. త్వరగా కట్టుకో అని. అయినా ఇంత సిగ్గు లేకుండా వచ్చావేమిటి అన్నాను కోపంగా. ఏం చెయ్యనమ్మగారు, గుడ్డల్లేవు అంటూ సణిగింది. ఇలా అడుక్కు తినకుంటే ఎద్దల్లే ఉన్నావు, పనిపాట్లు చేసుకోలేవు? అది నా రెండో ప్రశ్న. పనిస్తే చేస్తానమ్మగారు వినయంగా అంది. మరి నీకెవరున్నారు? నా మొగుడు నన్ను ఒగ్గేసిండమ్మగోరు. ఆడికి నాకు చిన్నతనంలో పెళ్ళైందట. మా అమ్మ తమ్ముడు ఉన్నారు. తమ్ముడు కూడా ఇట్టాగే అడుక్కు తింటున్నాడు. అఘోరించలేకపోయాడు. అడుక్కు తినటం ఓ పెద్ద ఉద్యోగంలా ఉంది మీ ప్రాణానికి. సర్లే, రేపటి నుంచి నా దగ్గర పనిచేయి, జీతమిస్తాను, అన్నం పెడతాను. మీ తమ్ముడికి కూడా ఏదైనా పని నేర్పు. ఓ సంతోషంగా అంగీకరించింది. అలా శేషు పని మనిషిగా ప్రవేశించింది. అది వచ్చిన మరుక్షణం నుంచి నాకు అదనంగా మరో రెండు కళ్ళు పుట్టుకొచ్చాయి. వాటిలో ఒకటి హమేషా శేషు వెనకాలే పరుగులు తీసేది, మరోటి శ్రీవారి మీదకు మళ్ళేది. అల్మార్లో పెట్టిన చిల్లర డబ్బులు శేషు తీసి బొడ్డున దోపుకోవడం లేదు కదా, కొబ్బరి నూనె సీసాలో నుంచి నూనె వంపుకోవటం లేదు కదా, నా హెయిర్ పిన్స్ ముట్టుకోవటం లేదు కదా, ఇలా పరిశీలించటమే నా మూడో కన్ను కార్యక్రమం. ఇక నాలుగో కన్నుకు మరీ బ్రిస్క్ ప్రోగ్రాం. శ్రీవారు దానివైపు దొంగచూపులు చూడటం లేదు కదా. నిన్నను ఈయనగారు దానికి తలనూనె కొనుక్కోమని, సబ్బు కొనుక్కోమని ఓ రూపాయి ఇచ్చారట. ఆ సంగతి శేషే నాతో చెప్పింది. నీ తల మీదికి నూనె ఎలా వచ్చింది అన్న నా మూడో కన్ను ప్రశ్నకు సమాధానంగా, మరి ఆ రూపాయి ఇవ్వటంలో, దాన్ని పరిశుభ్రంగా ఉండాలని శాసించటంలో ఆయన గారిలో స్వార్థం ఏమీ లేదు కదా. బాత్రూం కిటికీలోంచి పెరట్లో జామ చెట్టు కింద అంట్లు తోముతున్న శేషుతో కళ్ళు కబుర్లు చెప్పటం లేదు కదా. చిచి, ఆయన అలాంటి వారు కారు, సంస్కార హృదయులు, ఏకపత్ని వ్రతులు అంటూ అడపాదడపా మనసు చివాట్లు వేసినా నాలుగో కన్ను బొత్తిగా ఖాతరు చెయ్యదు అలాంటి మాటల్ని. శుభ్రంగా తలదువ్వుకోవటం, ఒంటి నిండా బట్ట, కడుపు నిండా తిండి అమరటంతో శేషు పోతపోసిన గ్రీక్ శిల్పంలా ఉందోయ్ రాదా అంటున్న వారి మాటలలో అంతరార్థం, ఆశ ఏమైనా ఉన్నాయా? ఇలాంటి సవాలక్ష విషయాలు శోధించటంతో క్షణం తీరిక దొరకటం లేదు నా నాలుగో కన్నుకు. సుమారు రెండు నెలల తర్వాత పై రెండు కళ్ళు అలసిపోయాయి. వాటి అవిరామ పరిశోధనలో సత్ఫలితాలు, అవి ఆశించిన సంఘటనలు ఏవీ దొరకలేదు. దాంతో అసలు కళ్లకు ఎక్కడలేని పౌరుషము వచ్చి అదనపు కళ్లను రెంటిని పొడిచి పొడిచి పారేశాయి. శేషు మెరికలా తేలింది. ఇంటి పనులన్నీ నిమిషాల మీద చేస్తుంది. వంట పనికి కూరలు తరిగిస్తోంది, మసాలాలు పచ్చళ్ళు నూరిస్తుంది. దాని తమ్ముడు రాములు కూడా దానికి సాయంగా పనులు చేస్తున్నాడు. శ్రీవారికి బజారు పని తప్పింది. శేషు వచ్చాక నాకు పని మనుషులను మార్చే అవకాశము, పని మనిషి అవతారము మరి వచ్చేందుకు ఆస్కారము లేకుండా పోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే శేషు లేకుంటే మేమెలా బ్రతకగలం అన్న స్థితికొచ్చేశాం. దానికి కాస్త జలుబు చేస్తే చాలు, రెండు టాబ్లెట్సు, ఓ కప్పు కాఫీ నేనే స్వయంగా ఇచ్చేస్తాను. కారణం, రేపొద్దున అది పడుకుంటే నా నడ్డి విరిగిపోతుంది చాకరీ చేసుకోలేక అన్న స్వార్థం నా అంతరాంతరాలలో ఉంది. శేషు అప్పుడప్పుడు చెప్పే కబుర్లను బట్టి దానికి చిన్నతనంలోనే వెంకడికిచ్చి పెళ్లి చేసింది వాళ్ళమ్మ. వెంకడు బెంగళూరులో మిలిటరీ శిక్షణా కేంద్రంలో స్వీపర్గా పనిచేస్తున్నాడట. అక్కడెవరో ఒకతను చేరదీశాడట. అంచేత దీన్ని పిలుచుకుపోలేదట. ఇవన్నీ శేషు చెప్పింది. పాపం నీ బ్రతుకు ఇట్లా అయిందే శేషు, పోనీ వాడెప్పుడో నాడు తిరిగి రాకపోడు, అందాక కష్టాలు ఓర్చుకో, వాడొచ్చాక హాయిగా చిలక గోరింకల్లా ఉందురుగాని అన్నాను ఓదార్చుతూ.
ఆడితో నేను బెంగళూరు ఎల్లనండమ్మగారు అంది శేషు భయంగా నా వైపు చూస్తూ. ఎందుకని? కొట్టి చంపుతాడేమోనని భయం అంది తలుంచుకుని. నాకు జాలేసింది. పోన్లే, ఇక్కడే ఉందురుగాని ఇద్దరు. ఎలాగూ మీ అయ్యగారు పెద్ద ఆఫీసర్ అయ్యారు, నౌకరుగా వాణ్ణి వేసుకుంటారు. నువ్వు వాడు మా ఇంటి దగ్గరే పడుకుందురుగాని అన్నాను. నిజానికి పిల్లలు పుట్టాక వాళ్ల సంరక్షణ చూసుకోవడం నాకు తలకు మించిన పని అవుతోంది. హాయిగా శేషు పిల్లలకి స్నానాలు, బట్టలు, పాలు కలిపివ్వడాలు అన్నీ చూసుకుంటోంది. శేషు వెంకడు ఇద్దరు ఉంటే నా పని హాయిగా ఉంటుంది. ఇలా నేను శేషు భవిష్యత్తును నిర్ణయిస్తుండగానే ఓ చిన్న సంఘటన జరిగింది. ఆ రోజు ఉదయం ఎంచేతో కాస్త పెందరాళ్లే నిద్ర మెలకువ వచ్చింది. శేషు వచ్చాక ఉదయం ఏడు దాటకే నిద్రలేస్తున్నాను రోజు. పెరట్లోకి వెళ్ళాను. ఆసరికే శేషు బాయిలర్లో నీళ్లు పోసి స్టవ్ మీద పాలు కాచుతోంది. పెరట్లో గోడవతల ఎవరో యువకుడు నిల్చుని సన్నగా శేషు అంటూ పిలిచాడు. ఇది మంత్రముగ్ధలా పెరటి గోడ దగ్గరికి వెళ్ళింది. ఇద్దరికిద్దరు నన్ను గమనించలేదు. గుసగుసలుగా కబుర్లు చెప్పుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. కాసేపు ఈ వరస చూసి శేషుని పిలిచాను. కంగారుగా వచ్చింది. వాడెవడు, నీ మొగుడుగాని వచ్చాడా అన్నాను. కాదమ్మగారు, మా మేనత్త కొడుకు. రోజూ వస్తుంటాడా అనుమానంగా చూస్తూ అడిగాను. ఆహా, ఇయ్యాలే వచ్చాడు అంది. ఎంచేతో శేషువాలకం కనిపెట్టాలనిపించింది నాకు. పూర్తిగా పోని మూడో కన్ను నా ప్రయత్నానికి తన హర్షం వెలిబుచ్చింది. మర్నాడు సినిమా హాల్లోంచి బయటకొస్తూ నేలవైపు ఎగ్జిట్ నుంచి వస్తున్న శేషు దాని మరో మేనత్త కొడుకుని గుర్తించింది నా మూడో కన్ను. ఇలా శేషు బావల సంఖ్య ఎక్కువగానే ఉందని తెలిసిపోయింది. చూసి చూసి ఓ రోజున కేక వేశాను దాన్ని. నీ వరసేం బాగాలేదు, చెట్టంత మొగుడు బతికుండగా వాడి కళ్ళు కప్పి ఇలా తిరుగుతావా, ప్రతి బావతోనూ నీకు మాటలేమిటి అంటూ కేకలేస్తున్న నా ప్రశ్న పరంపర పూర్తి కాకుండానే శ్రీవారు నన్ను పిలిచారు. గదిలోకి వెళ్ళగానే, ఏమిటా అర్థం లేని కేకలు, నీ ఈ బావలతో నీకేం పనో, దానికి దాని బావలతో అదే పని అన్నారు కొంటెగా నవ్వుతూ. మరో సమయంలో అయితే ఆ జోక్ ఎంజాయ్ చేసేదాన్నేమో కానీ ఆ క్షణంలో ఒళ్ళు మండుకొచ్చింది. నాకు దానికి ఏమిటి సామ్యం అన్నాను మండిపడుతూ. ఏం ఎందుకు లేదు, దానిలోనూ మనసుంది, వయసుంది, కోరికలున్నాయి, తీర్చుకునే దారి దొరికింది. శ్రీవారి మాటలకి అడ్డొస్తూ అరిచాను. బావుంది, మొగుడు బ్రతికే ఉన్నాడు దానికి, వాణ్ణి వంచించి అదిలా. శ్రీవారు ఇల్లెరిగి ఇల్లెగిరిపోయేటట్లు నవ్వారు. వాడిని ఇది వంచించేదేమిటి మధ్యలో, వాడు దీన్నే నమ్ముకునుంటేగా వంచన అనడానికి. వాడికి దీని మీద మనసు ఉండేడ్చిందా? మనకెందుకు వాళ్ళ ఊసు? శ్రీవారు అలా ఎదురువాదం వేసుకుంటున్న కొద్దీ నాలో శేషుని సంస్కరించాలన్న పట్టుదల హెచ్చసాగింది. పది రోజుల పాటు పతిభక్తిని గురించి, అందులో గల ఇహము పరము గురించి పురాణ కథలు చెప్పాను శేషుకు. భర్త కాక ఇతర పురుషుల మీద మనసు నిలపడం, వారితో తిరగడం నరకానికి ఎలా దారి అవుతుందో లెక్చర్లు ఇచ్చాను. చివరికి అలాంటి స్త్రీ బ్రతుకు ఎంత దుర్భర వేదనలకు గురి అవుతుందో, ఆ స్త్రీకి సమాజంలో ఎంతటి చెడ్డ పేరు ముద్రపడుతుందో వర్ణించి వర్ణించి తోమి వదిలిపెట్టాను. భారతీయ సంస్కృతి సభ్యతల్ని కాపాడాల్సిన విధి ఈ దేశపు స్త్రీల మీద ఎంతగా ఆధారపడి ఉందో దాని బుర్ర పగిలిపోయేలా బోధించాను. శేషు అన్నీ విన్నది, ఓర్పుగా ఊకొట్టింది. అవసరమైన చోట అవునమ్మగారు కాదు మరి అని కూడా అంది. కానీ మర్నాడే మరో బావతో షికార్లు కొట్టిందట. ఈసారి కేకలేశాను, ఇలా అయితే ఇక నీలాంటి అపవిత్రురాలికి నా ఇంట్లో స్థానం ఉండదు పొమ్మన్నాను. శేషు తలూపిందే కానీ దాని పద్ధతి మార్చుకోలేదు. హఠాత్తుగా ఓ రోజు బెంగళూరు నుంచి వెంకడు ఊడిపడ్డాడు. దాన్ని పిలుచుకువెడతానన్నాడు. కానీ శేషు ససేమిరా వెళ్ళనంది. కనీసం వాడు ఇక్కడే ఉన్నాడన్న భయమైనా లేకుండా తన బావలతో కబుర్లు సాగించిందట. రెండు రోజుల తర్వాత వెంకడు నా దగ్గరికి శ్రీవారి దగ్గరికి వచ్చాడు. మీరు నచ్చ చెప్పి నా వెంట దాన్ని పంపండమ్మగారు, లేదా ఈడే దాంతోపాటు పడుంటా, అట్లయినా దాన్ని ఒప్పించండి అన్నాడు. శేషుని పిలిచాను. వరండాలోకొచ్చి ఓ వారగా నిల్చుంది. శ్రీవారు కాస్త పేపర్లో ముఖం దాచేసుకున్నారు. ఈ మగాళ్ళకిదో జబ్బు, ఏదైనా సీరియస్ సమస్య వస్తే చాలు పేపర్ని డాలులా ఉపయోగిస్తారు. శేషు, వెంకటేమంటున్నాడో విన్నావా అన్నాను యజమానురాలి హోదా కంఠంలో కంగుమనిపిస్తూ. ఆ మా బాగా వింటున్నానమ్మగారు, అదెవరితో ఉన్న వరకు డబ్బు గుంజుకుని తెగుళ్ళు తగిలించి పంపేసింది ఈణ్ణి. ఇప్పుడు నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది. అంత నిక్కచ్చిగా అది చెప్పేసరికి క్షణకాలం దిమ్మెరపోయాను నేను. లోలోపల ఆ కలవరపాటును అణిచేసుకుని తీక్షణంగా దానివైపు చూశాను. చాల్లే వెదవ కబుర్లు నువ్వు, వాడంతట వాడొచ్చాడు నీ దగ్గరికి, ఇక వెదవేషాలెయ్యక వాడితో హాయిగా మా అవుట్ హౌస్లో ఉండు, ఇద్దరూ చిలక. నా మాట పూర్తి కాకుండానే శేషు గట్టిగా అరిచింది. అమ్మగారు మీరెన్నైనా చెప్పండి, ఇక ఆడితో కాపురం నేను చెయ్యను. నేను నిర్ఘాంతపోయాను. శేషు, దీన్ని నేను చేరదీశాను, మనిషిని చేశాను, మనుగడ కల్పించాను. చివరికి నన్నే ఎదిరిస్తోంది. నా ఆజ్ఞ జవదాటుతోంది. నాలోని అహం కోడెత్రాచులా లేచి బుసలు కొట్టనారంభించింది. చివరిసారిగా అరిచాను, అంతేనా నీ నిర్ణయం? అంతే. నాకు శృంగభంగమైనట్లయింది. వెంకటతో గట్టిగా చెప్పాను, ఈ భ్రష్టతో నీకు పనేమిట్రా, నువ్వు హాయిగా మరో పెళ్లి చేసుకో, ఇంక చూసుకో దీని బతుకు కుక్కలు చింపిన విస్తరాలే అవుతుంది. వెంకడు వెళ్ళిపోయాడు. శేషు వెళ్ళిపోయింది. శ్రీవారి వైపు చూశాను. నిశ్చలంగా కూర్చునున్నారు, ఏమీ జరగనట్లే. విన్నారా అంతా? ఆ, రేపటి నుంచి దాన్ని పనిలోంచి తీసేస్తాను కోపంగా అరిచాను. ఎందుకు? ఎందుకేమిటి? దాన్ని ఇంత దాన్ని చేసిన నా మాటే విననంతటి కొవ్వు పట్టింది దానికి.
నా మాటలకు అడ్డొస్తూ శ్రీవారు అరిచారు, స్టాప్! ఎంత దాన్ని చేశావు? మనిషిని చేశాను. ఎందుకోసం చేశావు? జవాబు కోసం తడుముకున్నాను. నీకు పని మనిషి కావాల్సి చేరదీశావు. నమ్మకంగా ఉంది కాబట్టి ఆదరించావు. నువ్విచ్చే జీతానికి పది రెట్లు చాకిరీ చేస్తోంది కాబట్టి అభిమానం చూపించావు. మరిందులో నీ ఉద్ధరింపేముంది? నాకు కోపం అవధులు దాటింది. ఇలా దాన్ని మీరు వెనకేసుకురావటం వెనకేసుకురావటం లేదు రాధా, కాస్త నింపాదిగా ఆలోచించు. దాని వ్యక్తిగత సమస్యలు సరదాలు దానివి, అందులో నీ జోక్యం ఎందుకు? అసలు అలాంటి విషయాల్లో తలదూర్చే హక్కు నీకెక్కడుంది? అలా అని నా ఇంట్లో ఓ అపవిత్రురాలిని, ఓ భ్రష్టను తిరగనివ్వమంటారా? ఈ లోకంలో ఎందరు అపవిత్రులు లేరు, ఎందరు భ్రష్టలు భ్రష్టులు లేరు? మరి ఈ ప్రపంచంలో నువ్వు బ్రతకటం లేదా? శ్రీవారి వాదన నాలోని కోపాన్ని మరింత రెచ్చగొట్టింది. మీరు ఎన్నైనా చెప్పండి, దాన్ని పనిలోంచి తీసేస్తాను, తిక్క కుదిరించేస్తాను. శ్రీవారు పెద్దగా నవ్వారు. దాని తిక్క కాదు కుదిరేది, మన తిక్క. నాకు నిజంగా తిక్క రేగిందా మాటలతో. శ్రీవారు శాంతంగా నా భుజం మీద చేయివేసి అడిగారు, కొన్ని ఇలాంటి విషయాలు చూసి చూడనట్లుండాలి రాదా. పోనీ ఓ మాట అడుగుతాను చెప్పు, నీ బిడ్డల్లో ఓ బిడ్డ ఇలా ప్రవర్తిస్తుందనుకో. శ్రీవారి ప్రశ్న పూర్తి కాకుండానే చర్రుమన్నాను. నరికి పారేస్తాను అంతే. లోపలికి వెళ్ళిపోయాను. ఏం దేశం గొడ్డుపోయిందా? ఇంతోటి పని మనిషి నాకు దొరకదా? నా చేతి నిండా డబ్బుంది, కావలసినంత పలుకుబడి ఉంది. ఒకరు కాదు పది మంది నౌకర్లను పోషించే స్తోమతుంది. ఈ శేషు బంగారు కత్తి కాదు, దీన్ని మాన్పించేస్తాను. అంతేకాదు దీనికి మరెక్కడా పని దొరకకుండా చూస్తాను. తోక కోసి సున్నం పెడతాను, మొలిచిన కొమ్ములు కత్తిరిస్తాను. దృఢ నిశ్చయానికి వచ్చాను. మర్నాడే శేషుని పనిలోంచి తీసేశాను. కొత్త పని మనిషిని పిలుచుకున్నాను. ఆ రోజంతా శేషు ఏడుస్తూనే నా చుట్టూ తిరిగింది. నాకు దయ కలగలేదు. అమ్మగారు, ఒక్క సంగతి, అదే అతడంటే నాకిష్టం లేదు, వదిలేయండి, నా జీతం తగ్గించినా సరే మీ పాదాల దగ్గరే పడుంటా అంటూ కాళ్లా వేళ్లా పడింది. నేను ససేమిరా బెట్టు వదల్లేదు. ఏడుస్తూ చివరికి అది అంది, అమ్మగారు, నేనేం తప్పు చేశానని తమరిలా నా నోటికాడి కూడు లాగేయటం? నేను ఇల్లెగిరిపోయేలా అరిచాను. ఇంకా నీ తప్పేమిటో నే చెప్పనవసరం లేదు, కాలమే చెబుతుంది. నన్ను విసిగించక వెళ్ళు, మళ్ళీ నీ ముఖం నాకు చూపించకు అయ్యగారు అంటూ శ్రీవారి గదిలోకి ఏడుస్తూ వెళ్ళింది శేషు. వెనకాలే నేను వెళ్ళాను. రాధా, తొందరపడుతున్నావు సుమా, క్షమించలేవు అన్నట్లు చూశారు శ్రీవారు నా వైపు. నేను శ్రీవారికి కళ్లతోనే జవాబిచ్చాను. గృహ పరిధికి సంబంధించిన మైనర్ విషయాలలో మీ జోక్యం, అధికారం అనవసరం. శ్రీవారు పలక్కపోవడంతో శేషు డీలా పడిపోయింది, ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. మర్నాటి నుంచి నేనే ఓపికున్నంత వరకు శేషుని గురించిన చెడును గురించి ఆల్ ఇండియా రేడియోలో కుటుంబ నియంత్రణ కార్యక్రమాల్లా వివరంగా విపులంగా పసిపిల్లలకు కూడా అరటిపండు వలిచి చేతుల్లో పెట్టినట్లు చెప్పాను.
ఇన్నాళ్ళు నేను కాబట్టి దాన్ని బరాయించగలిగానని, మా శ్రీవారు లాంటి ఏకపత్ని వ్రతులు మాత్రమే దాని జాలంలో నుంచి తప్పించుకోగలరని ఎన్నో మరెన్నో చెప్పాను. అది పరోక్షంగా విన్న శ్రీవారు కళ్ళల్లో రక్తం లాంటి కోపం, లావాలాంటి కోపము పెల్లుబికటం నాకు తెలుసు. ఓ రోజు మరీ పశువువి కాకు అన్నారు ఇంకా కోపం మింగుకోలేక. ఓ రెండు నెలలు తిరక్కముందే శేషు, దాని అమ్మ, తమ్ముడు ఎక్కడికో వెళ్ళిపోయారని తెలిసింది. అప్పుడప్పుడు శేషు గుర్తుకొచ్చినప్పుడల్లా శ్రీవారు భారంగా జాలిగా నిట్టూర్చేవారు. నేను మాత్రం కసితీరా దాని పొగరు అణిగి ఉంటుంది, అది బ్రతకలేక చస్తూ ఉంటుందని మనసారా దీవించేదాన్ని. తర్వాత రోజులు నెలలు జరుగుతున్న కొద్దీ శేషు జ్ఞాపకాలు కూడా నాలో పూర్తిగా మాసిపోయాయి. పిల్లలు, వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు, డాబులు, దర్జాలు, శేషు లాంటి కీటకాన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరము నాకు కలగలేదు. ఆనాటికి ఈనాడు శేషు తమ్ముడు రాములు కనిపించి శేషుని గుర్తుకు తెచ్చాడు. స్టేషన్ వస్తోంది లే అన్నారు శ్రీవారు. ఆలోచనలకి ఫుల్ స్టాప్ పడింది. స్టేషన్కి భాస్కర్ కారు తీసుకుని వచ్చాడు. బంగళాలో అడుగుపెట్టి ఆ ఏర్పాట్లన్నీ చూసి నా హృదయం ఆనందంతోనూ గర్వంతోనూ నిండిపోయింది. ఆ రోజు ఉదయం నుంచి ఊపిరి సలపనంతటి సందడి. ఆహూతులు వేల సంఖ్యలో వచ్చారు. షష్ఠిపూర్తి మహోత్సవం శాస్త్రయుక్తంగా జరిగింది. నేను, శ్రీవారు, నలుగురు పిల్లలు, కోడళ్ళు, అల్లుళ్ళు అందరం కలిసి గ్రూప్ ఫోటో తీయించుకున్నాం. ముఖ్యులైన కొందరిని మాకు పరిచయం చేశారు పిల్లలు. వీరు మిసెస్ బెనర్జీ, నగరంలో చాలామంది కోటీశ్వరుల్లో వీరు ఒకరు. ప్రభాకర్ పరిచయం చేశాడు ఒక ఆమెను. ఆవిడ దాటి వెళ్ళాక నా చెవిలో చెప్పింది సవిత, అదో కార్నర్లో సోఫాలో కూర్చుని ఉన్నతను మిసెస్ బెనర్జీ మొదటి భర్త రామ్దాస్. నేను ఆశ్చర్యంగా చూశాను సవిత వైపు. ష్, అలా వెర్రిముఖం వెయ్యకమ్మా, కొంపదీసి ఆవిడ్ని మాట అడిగేవు సుమా, పరువు పోతుంది. నా గొంతులో ఏదో అసహ్యం పేరుకుంది. గరళంలా మృంగలేనిది. ఈమె మిస్ తార, ప్రఖ్యాత సినీ తార. భాస్కర్ మరొక ఆమెను నాకు పరిచయం చేశాడు. ఉల్లి పొరల్లాంటి బట్టల్లో ఉన్న తార తమాషాగా నవ్వింది. భాస్కర్, ప్రభాకర్, రామ్మోహన్, శ్యాంప్రసాద్ తార అందాన్ని చూపులతో జుర్రేస్తున్నారు. ఆహుతులలో చాలామంది ఆమె సౌందర్య అవలోకనంలో మైమర్చి ఉన్నారు. చిచి, ఇలాంటి వాళ్ళని ఎందుకు పిలిచారే అన్నాను లలితతో విసుగ్గా, రహస్యంగా. లలిత నా వైపు గుడ్లురిమి చూసింది. చాల్లే అరవకు, వింటే మా ప్రాణం పోతుంది. రేపొద్దున నా కూతురికి ఆవిడ స్వంత పిక్చర్లో ఓ రోల్ ఇస్తానని మాటిచ్చింది కూడాను. నీ చాదస్తంతో మా భవిష్యత్తు చెడగొట్టకు. నా గుండెల్లో ఏదో వికారం అణుచుకోలేనిది. గొల్లున నవ్వులు వినిపించి తుళ్ళిపడి చూశాను. అక్కడో అమ్మాయి, అవివాహిత, మిస్ మోహిని ఎంఏ అట. ఏవో చలోక్తులు విసురుతూ నవ్వుతోంది. ఆమె బుగ్గ మీద చిటిక వేసి ఏదో కబురు చెప్తున్నాడు మరొక ఆయన. శ్యాంప్రసాద్ ఆమె చెయ్యి పుచ్చుకొని నా దగ్గరికి పిలుచుకొచ్చాడు. ఈమె మిస్ మోహిని ఎంఏ అత్తయ్య, భలే చలాకీ పిల్ల, పెళ్ళొద్దంటోంది కొంటె పిల్ల. మళ్ళీ ఆమె చెవి సుతారంగా మెలిపెట్టాడు శ్యామ్.
కడుపులోనూ తిప్పేస్తోంది. ఏదో బాధ చెప్పలేనిది. సాయంత్రం అయ్యేసరికి దాదాపు అలసిపోయాను. శారీరకంగానే కాదు, మానసికంగాను కూడా. అమ్మా, నువ్వు నాన్నగారు పెంద్రాళే భోంచేసి పడుకోండి. మా ఫ్రెండ్స్ మరికొందరు వస్తారు. డిన్నర్ ఏర్పాటు చేయించాం, పొద్దుపోతుంది మాకు. అందాక మీరు వెయిట్ చేయటం ఎందుకు అన్నారు పిల్లలు. నిజానికి నాకు విశ్రాంతిగా పడుకోవాలనిపిస్తోంది. శ్రీవారు అలసటగా ఉన్నారు. ఇద్దరం భోంచేసి మేడ మీద మాకై కేటాయించబడిన గదిలో పడుకున్నాం. మిసెస్ బెనర్జీ, ఆమె మొదటి భర్త, miss Tara, miss Mohini M A. వాళ్ళ చుట్టూరా ప్రదక్షిణలు చేస్తూ వారిని నెత్తికెంకించుకుని తిరుగుతున్న నా పిల్లలు, కోడళ్ళు, కొడుకులు, మిగతా ఆహుతులు. ఏమిటో మనసంతా బేజారుగా ఉంది. పది గంటలు దాటుతోంది. కింద హాల్లోంచి నవ్వులు, కేరింతలు, పాత్ర చప్పుళ్ళు, ఏదో ఇంగ్లీష్ మ్యూజిక్ వినబడుతోంది. డిన్నర్ మొదలైంది కాబోలు. ఆ వేడుక చూద్దామనే కుతూహలం రేగింది నాలో. శ్రీవారిని తట్టిలేపాను. అలా వెళ్ళి ఆ సరదా చూద్దామా అన్నాను. ఉదయం నుంచి చూసిన సరదాల కంటే మరి కాస్త పెద్ద మోతాదులో ఉంటుందేమో ఇది. పద స్వగతంలా అనుకుంటూ నా వెంట వచ్చారు. గది బయటికొచ్చి రైలింగ్ దగ్గరకొచ్చాం. క్రింద హాల్లో కనిపించిన దృశ్యం సవిత, లలిత, రోహిణి, రజని, మరెవరో చాలామంది స్త్రీలు, ప్రభాకర్, భాస్కర్, శ్యామ్, రామ్మోహన్, ఇంకెవరెవరో పురుషులు. వావి వరుస లేకుండా ఒకరి నడుముల చుట్టూరా మరొకరు చేతులు వేస్తూ, నవ్వుతూ, నవ్విస్తూ, హత్తుకుంటూ మోటు మాటలు, గ్లాసుల చప్పుళ్లతో హాలంతా ప్రతిధ్వనిస్తుంటే పశువుల్లా, అనాగరికుల్లా అసహ్యకరంగా నా కళ్ళు తిరుగుతున్నాయి. నా ఒళ్ళు తూలుతోంది. నేనేమైపోతున్నానో? నా చుట్టూరా శ్రీవారి చేతులు అల్లుకోవడం మాత్రం నాకు తెలుసు. కళ్ళు తెరిచి చూశాను. నా మంచం చుట్టూరా నా కొడుకులు, కూతుళ్ళు, మరికొందరు ఆహుతులు గాబరాగా నిల్చొని నా వైపే ఆతృతగా చూస్తున్నారు. కంగారు పడకు అంటున్నట్లున్నాయి వారి చూపులు. కానీ ఆ కళ్ళ లోతుల్లో చూశావా మరి నీ బిడ్డలు, వారి చుట్టూరా ఉన్న నాగరిక సమాజం ఎలా ఉందో, వారందరినీ నువ్వు సంస్కరించగలవా అన్న ప్రశ్న దాగి ఉన్నట్లు నా హృదయానికి ఏదో అనుభూతి. శ్రీవారు అందరినీ బయటికి పంపేశారు నాకు విశ్రాంతి కావాలన్న మిషతో. అందరూ వెళ్ళిపోయాక చాలా ఏళ్ల తర్వాత శ్రీవారి గుండెల్లో ముఖం పెట్టి ఏడ్చాను. నా అంతరాంతరాలలో నుంచి శేషు కంఠం ప్రతిధ్వనిస్తోంది. అమ్మగారు, నేనేం తప్పు చేశాను? నా నోటికాడ కూడెందుకు తీస్తున్నారు? అవును, శేషు చేసిన తప్పేమిటి? నీ బిడ్డలు ఇలా ప్రవర్తిస్తే? ఒకనాటి శ్రీవారి ప్రశ్న. నరికి పారేస్తాను నా జవాబు ఆనాడు. కానీ ఈనాడు నా బిడ్డలు, వారి చుట్టూరా చాలామంది అలాంటి బిడ్డలు, వారందరినీ నేనేం చేయగలను? ఏమీ చెయ్యలేనా? మళ్ళీ శేషు ప్రశ్న నా చెవుల్లో ప్రతిధ్వనిస్తోంది. అదే ప్రశ్న, ఒకే ప్రశ్న, కానీ దానికి ఈనాడు జవాబులు రెండు, రెండు విభిన్నమైనవి. సమాప్తం. ఒకే ప్రశ్న, రెండు జవాబులు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.